Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఊరు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈ బైక్కి వచ్చినాం కదా, నిన్న మొన్న అయితే సంప అయితే తీసినాం కదా, ఈరోజు అయితే దాన్ని కొలవ కొలవడానికి అయితే వచ్చినాము.
ఇక అయితే ఎందుకని కొలవడానికి వచ్చినామంటే, ఇక నిన్నైతే మేము ఇక పరద తీసుకొస్తామని చెప్పేసి నేను వీడియో తీసిన కదా, పరద తీసుకుందామని షాప్లోకి వెళ్ళిన. షాప్లో ఒక షాప్లో వెళ్ళినాం ఫస్ట్. ఒక షాప్లో వెళ్తే అంటే ఇది అందాదా, అంటే మేము ఇట్లకైనా ఆరు గజాలు, అట్లకైనా ఆరు గజాలు, అట్లకైనా ఎట్లకైనా చూసినా ఆరు ఆరు గజాలు ఉంటే తీసినాం కదా అందాజ మనం చేసి పెడదాం మొన్న. ఇక దాని ప్రకారంగానే ఆడ షాప్లో చెప్పినాం, అంటే గడ్డ అదే లోపలకైతే ఇంత, ఫీట్లు ఇంత అని చెప్పేసి మేము అందాజ తిరిగి, అంటే మేము ఏం పర్ఫెక్ట్ కొలవలేదు, కొలవడానికి టేప్ తీసుకొచ్చినా కానీ ఇక మనం కొలవకుండానే చెప్పినాము. చెప్తే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క దగ్గర చెప్పారు, ఒక దగ్గర సెవెన్ థౌసండ్ చెప్పారు, ఒక దగ్గర సిక్స్ థౌసండ్ చెప్పారు, ఇంకో దగ్గర ఫైవ్ ఫైవ్ చెప్పారు. ఇక మూడు షాప్లో వెళ్తే మూడు రకాలు చెప్పారు. సో ఇక మాకు కూడా ఏంటంటే ఇక ఒకటి ఒకటి అర్థమైంది, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే నాకు ఏమర్థమైందంటే, ఆగమా మనం కొనుక్కొచ్చినాం అనుకో ఇబ్బంది అవుతాము, మళ్ళీ మనకు ఇక సైజు తక్కువైనా ఎక్కువైతే ఏం కాదు, కొంచెం మడత పెట్టి పెట్టుకోవచ్చు, కానీ తక్కువైంది అనుకో రిస్క్ అవుతుంది అని చెప్పేసి నాకు కూడా అనిపించింది. సో నేనేం ఇక దానికి ఏం ఆలోచించానంటే ఒక టేప్ తీసుకొని వచ్చి మంచిగా ఇట్లా కొలవాలని చెప్పేసి మా ఫ్రెండ్ని అడిగితే అయితే ఇట్లా చెప్పిండు. ఇక అందుకే మేము ఇక ఇప్పుడే టేప్ గిట్లా తీసుకొని వచ్చినాము. ఒక టేప్ కూడా మనకు లేకుండే ఎందుకని చెప్పేసి కొనుక్కొచ్చిన. ఇక టేప్ కూడా వేసి మొత్తం పర్ఫెక్ట్ కొలుస్తాము. అంటే ఇట్లా చెప్తా, ఇట్లా అంటే గడ్డ మీకని మొదలు పెడితే మనం ఎట్లా పరదేస్తామో ఆ విధంగా ఇట్లా ప్లాన్ చేసి ఇట్లా టేప్ వేసి కొలవాలి. సో నేను అట్లా కొలిస్తే ఇప్పుడు కొలిస్తే అది వస్తుంది. దాన్ని బట్టి మనం ఆడ సైజు చెప్పినాం అనుకో, సైజు కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, కొంచెం ఎక్కువనే తెచ్చుకుంటాం మనం ఇక కొలిసినాక కదా, అప్పుడు బాగుంటుంది. అందుకే ఇక మేము కొలుద్దామని చెప్పి ఫిక్స్ అయినాం. అయితే ఇక బైక్కి వచ్చినాం, ఇక మా బొమ్మర్ది నేను ఇక ఈమె ముగ్గురం వచ్చినాం. ఇక ఇది కొలుసుకొని తీసుకొని పోయి షాప్లో అయితే పర్ఫెక్ట్ సైజ్ అయితే తీసుకొస్తా. సో ఇంకా నేను ఇప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటంటే మన వీడియో ఎక్కడ దాకా షేర్ అవుతుంది అది మీరు ఏం చెప్తారంటే, ఈ వీడియో నేను ఇప్పుడు కొలిసి సైజు చెప్తా కదా, మీరు కూడా కొంచెం మా కోసం మన ఛానల్ కోసం కష్టపడి అది ఎంత రేట్ అవుతుంది అనేది కూడా మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా దీని గురించి నేను సైజు చెప్తా, ఆ సైజుకి పరదా దగ్గర రేట్ ఎంత అవుతుందో చెప్పండి. కామెంట్ అయితే వేయరు, మీకు కామెంట్ చేసి పక్కా రిప్లై ఇస్తాం మేము. సో ఇంకా మేమైతే ఇప్పుడు కొలుసులో స్టార్ట్ చేస్తాము. ఓకేనా, కొలుద్దామా?
కొలుద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, కొలు కొలుసులో అయితే స్టార్ట్ చేస్తున్నాము. మేము ఏ విధంగా కొలుస్తున్నాం మీరు చూడరు, ఎందుకంటే మీరు కూడా ఎక్కడైనా సంపొక్క తీసుకుంటే కొలవడం అయితే చాలా ఈజీ. ఇప్పుడు నేను చూపిస్తే ఎలా కొలుస్తున్నామో సంపొక్క చూపిస్తా. దిగురా పిల్లగా, పట్టుకున్నదని ఎట్లా వస్తున్నా.
కోలుగా
ఇక అందుకే అన్న ఈ మొన్న ఇది ఇది తీయడానికి రీజనే అది. మంచిగా గట్టి కూర్చుంది అది చూడు. ఒక స్టెప్ వేసి తెలుస్తుంది, ఒక స్టెప్ వేసి అర్థమవుతుంది కరెక్ట్ ఉందా లేదా.
జరగాల ఆయన
ఏం జరగదు కానీ పట్టు, నన్ను పట్టుకొని దిగు నువ్వు.
నిచ్చెన పట్టుకో నా చెయ్యి.
నిచ్చెన పట్టుకునే నేను పట్టుకునే, నిన్ను గంతే నేను గంతే, ఏం కాదురా పిల్లగా. మెల్ల మెల్ల జాగ్రత్త.
దిగేసేయిగా.
నేను దిగితే కాయగలస కలవదు ఇక, నువ్వు ఒక్కనివే లోపట. నేను చెప్తా ఎట్లా కొలవను
అంతే ఇక. అది అది నాకు ఇచ్చేసేయి ఇక్కడిది, నువ్వు అటు మీదకుండు.
గట్లా కాదు. ఇది కొలిసే విధానం నీకు అర్థం కాలేదు ఇంకా. ఇట్లా ఇగో ఇట్లా కొలవాలి ఫ్రెండ్స్, చూస్తారు కదా. ఇట్లా మనం ఎలా అయితే ఏ గుంజకు అట్లా కొంచెం అట్లా అట్లా స్టెప్ పెట్టేట్టుంది అట్లా పెట్టు కరెక్ట్గా న్యాయంగా. కొంచెం లూజ్ ఉంది, లూప్ పెట్టు, లూప్ది. ఓకే ఓకే ఇటు రా ఇక.
కరెక్ట్ వచ్చింది.
అంతే, ఒక టేప్ మొత్తం ఉంది ఇటు సైడు, ఒక టేప్ మొత్తం ఉంది ఇట్లా.
టైపింగ్ చేసి పెట్టుకో. తెచ్చిన పెన్ను పేపర్
అట్లే ఇక సేమ్
అదరికి ఇది ట్రై ఇక.
ఇట్లయితే కొలవచ్చు ఫ్రెండ్స్ అల్కగా. ఇట్లా ఇటుకైతే ఫిఫ్టీన్ మీటర్ వచ్చింది, ఇంకో ఫీట్కి ఎక్కువ ఉంది ఇంకా నిజానికైతే. సరిపోదు ఇట్లా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ క్లియర్ చేద్దాం. ఇక కాలు పెట్టిలా తీసుకోరా బాయ్, గుంజుకో, ఇక వస్తుంది నీది ఇక్కడ కొంచెం లాక్కో వస్తుంది. ఆడ కూడా డౌన్ చేసి పెట్టుకో. ఇటు కొంచెం వచ్చినట్టు ఇది ఇలా
కరెక్ట్ వచ్చింది.
అంతే సేమ్ రెండు దిక్కుల సేమ్ సేమే ఉంది రా బాయ్.
పిన్
ఎట్లకైనా చూసినా పదిహేను మీటర్లు పదిహేను మీటర్లు వస్తుంది కరెక్ట్. అంటే మనం తీసి కూడా అంతే తీసినాం కదా.
మూలలు కొలవా? మూలలు ఇవి
చెప్తా ఇప్పుడు ఫస్ట్ అయితే ఎట్లకైనా చూసినా పదిహేను మీటర్లు ఉంది కదా. ఓకే, ఇది ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎర్జీలు ఎర్జీ వద్దాం, మీకు ఎక్కాను
కింద అయిపోయిందా పని?
కింద అయిపోయిందా. లోపల కొలుస్తా ఎర్జీలు ఎర్జీలు నేను దిగాను లోపలికి. మరి లోపల లోపల కొలిసినా కానీ బయట కొలిసిన కానీ కావచ్చు నాకు తెలిసి.
దిగు మీద పోల్చుడు కాదా, లోపల అవసరం లేదు,
లోపల అవసరం లేదు, మీద కొలిసినాక వస్తే లెక్కలు బయటనే వస్తుంది. సరేదా ఎక్కువ మీకు ఎక్కువ పట్టుకోమంటావా? తీ కాలు బిడ్డ అడిగించి టేప్ మీకు కాలు. మా ఎర్ర ఎండలో కొలుస్తుంటే బాగుండలేదు లేదు పరిస్థితి. మనం అంటున్నాం కదా అట్లే ఉందా లేదా అని తెలుస్తుంది మనకి ఇప్పుడు. నాలుగు ఆరు గదాలు ఆరు గదాలు తెలుసు. అన్ని కారణాలు పట్టరా బిడ్డ, ఈ కారణాలు పట్టు. బురద నుంచి బువ్వ అంతే మీటర్లలో చూద్దాం. ఫైవ్ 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 ఆరు మీటర్లు అంతే, ఆరు మీటర్లు వస్తుంది. ఆరు మీటర్లు తక్కువనే చేసింది ఇంకా వాడు. ఆరు మీటర్లు లేనే లేదు, ఇంకా ఆరు మీటర్లు తక్కువనే ఉంది. అటురా
అది అట్లే పట్టుకోటు.
అటే వా, నువ్వు అటే నడువు, అటు నీ ఇక్కడ వస్తున్నాయి.
బట్ ఐదే ఉంది ఇట్లా,
అట్లా
ఇట్లా ఇదే వస్తుంది. ఐదున్నర గంటలనే ఉంది, అటే ఉండి కానీ అట్లే మామూలకే ఉండి అట్లా చేస్తా. ఇట్లయితే అల్కగా కొలుసుకొని సంపు తీస్తే నిమ్మలం కొలుసుకొని ఈ సైజులో ఏం కౌంట్లకు రావనుకో. ఇప్పుడు మనం ఫస్ట్ కొలిసిందే కౌంటు, కాకపోతే నేను ఎంత ఉంది అనేది ఒక క్లారిటీ కోసం చూస్తున్నా. ఇక ఎట్లుందో చూద్దాం అంతే అంతే అది అట్లే ఉండు అంతే. ఫైవ్ థర్టీ
అంటే ఐదు నుంచి వెళ్ళి ఆరు లోపు ఉంది.
ఈ ఈ కౌంట్లో ఏం చెప్పొద్దా మనం. జస్ట్ ఇప్పుడు మనం వేసినామా ఇట్లా అటు టేపేసి ఇటు ఇటు కొలిసినామా, ఇట్లా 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 చేసినామా, ఇది ఇట్లా అన్నట్టు, ఇది ఇట్లా వేసినామా ఎక్స్ ఆకారం మొత్తంలో ఎక్స్ ఆకారం వేసినామా, ఎక్స్ ఆకారం కౌంట్ అన్నట్టు. మనం పరద తెచ్చినాం అనుకో ఫస్ట్ లోపల దించేస్తాం. లోపల దించినాక ఏం చేస్తాం, ఆడ ఒక లెక్క తిరిగి అంతా పట్టుకొని అంత సెట్ చేసి పక్క జరిగి ఈ ఎర్జీల మీద తీసుకొచ్చి మట్టి అంతా కొంచెం వెనక అనుకొని మళ్ళీ మట్టి మీద కప్పుతాం అన్నట్టు మనం. ఈ స్టెప్ ఎట్లుందో ఈ స్టెప్ తిరిగి కూడా మనకు పరద ఎక్కుతుంది అన్నట్టు. ఇట్లా ఇదాని లెక్కనే ఉంటుంది. ఇటుకేంటి తీసుకొని మళ్ళీ వేసుకోవాలి టేప్. అందుకే ఆ విధంగా కొలిసినాం మనం. ఇక ఇట్లయితే మొత్తం కొలుసుడు అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు సైజు మనకు కరెక్ట్ ఉంటుంది, ఇక ఏం ప్రాబ్లం కాదు. అరే మీటర్ల ప్రకారంగా ఏం ఉంటుంది, ఫీట్ల ప్రకారంగా ఇది ఒకసారి పెట్టుకొని అయితే ఇక ఇప్పుడు దాకా చూపించిన కదా అట్లా పట్టు టేప్ సరేనా, మంచిగా విడిచిపెట్టి పట్టుకోండి, నీకు కూడా అర్థమవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా కొలవడానికి నీకు కూడా తెలిసి ఉంటుంది సరేనా.
అదే నేనే వస్తున్నా వాళ్ళ.
మళ్ళీ ఎప్పుడైనా కొలిచే నువ్వు కొలవవా? పట్టు ఇక పట్టుకోనకు చూపిస్తా. ఓ వంగేసేయి సిక్స్ మీటర్స్ వస్తుంది అబ్బా అంతే. అట్లే ఇట్రా నా ఎంబడి రా ఇక. అట్లే రా. అంతే కరెక్టే ఉంది, లెక్క మీద ఉందా.